ప్రేక్షకులందరికీ నమస్కారం. రామాయణ మహాత్మ్యం. విశ్వకర్మ గురువరా విఘ్నేశ్వర నిను వేడుకొనిన చాలునయ్యా, దోషములన్నీ దూరము చేసి సకల కార్యములు సఫలము చేయ నీవే. శ్రీరాముడే జగతికి శరణ్యుడు, శ్రీరాముడే గతిహ పరసుఖములు సగన్. శ్రీరామనామ పఠనచే కలిదోషములన్నీ నశించు, శ్రీరాముని నే భజింతు. ఈ జగత్తంతయు రామమయము, శ్రీరామునిపై భక్తి నాలో పాదుకొనియుండుగాక నీవే నాకు దిక్కు సాకేత సార్వభౌమ శ్రీరామ. వేడిరి సూత మహర్షిని సేలుగా ఋషులంతా పరమ పావనునితో సంతోషమున బల్కిరిట్లు. శ్రీరామ కథ వినబాగుగా మాకును నతి వేడుక గలదని ననగనచట. మునులందరూ సూత మహర్షితో అంటారు, మహాత్మా, మరి మాకు ramayanam వినాలన్న కోరిక లావే ఉన్నది, మాకు దయచేసి ఆ రామకథను గురించి ramayanam గురించి ఇట్లాంటిగా తెలియని ఆ సూత మహర్షిని మునులందరూ కూడా వేడుకున్నారు. సంసార బంధమున దగుల్కొనిన దుఃఖములనంతములు మానవులకు దాటించు వారెవరు దుఃఖ జలధి నుండి కరుణతో తెలుపుమని బహువేడిరి మునులంతా బాగుగాను. ఈ సంసార బంధము లోపల ఇక్కుకున్నటువంటి మానవులకు కష్టాలు చాలాగానే ఉన్నాయి. మరి కష్టాల నుండి దూరం కావాలంటే, కష్టాలు దూరం కావాలంటే ఈ సముద్రం నుండి, సంసార సముద్రం నుండి దాటించాలా ఎవరు? మరి ఎట్లయితే దాటగలరు? ఈ వివరాలన్నీ మాకు తెలియ మహాత్మాని ఋషులు సూత మహర్షిని అడిగారు. మునులంత ఘనముగా వేడగా కాని సూత మహర్షిట్లనే బాగుగాను నారదముని పూర్వము సనత్కుమారుకు తెలిపిన శ్రీరామ కథ భక్తితో వినుండనియన్.
చాలా వేడుకున్నారు ఆ సూత మహర్షిని మునులందరూ. వేడుకుంటే ఆ సూత మహర్షి కరుణతోటి మునులకు తెలియజేస్తున్నాడు. ఇంతకుముందు నారద మహర్షి సనత్ కుమారునికి తెలియజేసినటువంటి రామకథను నేను మీకు తెలియజేస్తానని ఆ ఋషులతోని సూత మహర్షి అన్నాడు. శ్రీమద్రామాయణ మహాకావ్యము సర్వవేదముల సారము సాటిలేని పెన్నిది, నశించు పాపములు దుఃఖములు దూరమౌ రామారామయనినా. ఈ రామాయణ మహాకావ్యము ఈ దీంట్లో పల అన్ని వేదముల సారము ఇమిడి ఉన్నది. మరి ఎవరైతే రామారామ అని ఇట్లాంటిగా జపిస్తారో, చదువుతారో, వింటారో వాళ్ళ పాపాలన్నీ కూడా నశించి ఇహపర సుఖములను పొందుతారని ఆ సూత మహర్షి మునులకు తెలియజేసిండు. శ్రీరామ కథ పఠన శ్రవణము చేసిన దుఃఖము గల్గు కష్టముల పారద్రోలు, నామమయమ శుభములా గూర్చి అక్షయ సుఖ ప్రాప్తి గలుగజేయు పెన్నిది. చదివినా వినినా పాపాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మనకు దుఃఖం కలిగేటటువంటి కష్టాలను కూడా దూరం చేస్తాయి. అంతటి మహిమాన్వితమైనది ramayanam. ఆ రామనామం అంతటిది మనకు మంచిని చేసి అక్షయ సుఖ ప్రాప్తి మోక్షమును కలగజేస్తుందని ఇట్లాంటిగా ఆ సూత మహర్షి ఋషులకు తెలియజేస్తున్నాడు. రామాయణము భక్తిగా వినిన జన్మ జన్మల పాతకములు బాసి జనన మరణముల భయము లేక పాపరహితుడై ముక్తి పొందు బాగుగాను. ఈ ramayanam భక్తితోటి ఎవరైనా విన్నట్లయితే జన్మ జన్మల నుండి మనకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పాతకపోయి తిష్ట వేసినటువంటి పాపాలన్నీ కూడా దూరమైపోతాయి. దూరమై ఈ రాకడ పోకడలు అంటే జనన మరణముల నుంచి బయటపడతాడు. బయటపడి ముక్తిని పొందుతాడని సూతుడు అక్కడ ఋషులకు తెలియజేసిండు. అనగ విని ఋషులంతిట్లనిరి శ్రీరామనామ మహాత్యము సనత్కుమారునకు ఏమని వివరించెనెచట తెల్పె మహాత్మా.
సూత మహర్షి మాట్లాడినటువంటి మాటలన్నీ విన్నటువంటి మునులు అడుగుతున్నారు, మహాత్మా, ఆ సనత్ కుమారునకు నారద మహర్షి ఏ విధంగా తెలియజేసిండు, ఎక్కడ తెలియజేసిండు, ఆ వివరాలన్నీ మాకు తెలియజేయండి మహాత్మా అని వినయపూర్వకంగా సూత మహర్షిని ఋషులంతా కూడా ఇట్లాంటిగా ప్రార్థన చేసిండు. సూత మహర్షి మునులతో విధి మానస పుత్రులు వారలు సనక సనందన సనత్కుమార సనాతనులు దండి విష్ణు భక్తులు ధరణి యందు. మునుల ప్రార్థన విన్నటువంటి ఆ సూత మహర్షి అంటున్నాడు, సనందన సనత్కుమార సనాతనులు వీళ్ళు నలుగురు బ్రహ్మమానస పుత్రులు, వీళ్ళు మహావిష్ణు భక్తులు వీళ్ళు.
సనక,
సనకాదులు కనాడు బ్రహ్మసభ చూడ మేరు శృంగమునకు వెళ్ళిరి సేలుగాను. విష్ణు పాదము నుండి ఉద్భవించిన సీతను నామము గల గంగా నదిలో స్నానమాచరింప. ఈ సనకాదులు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని సభ చూడటానికి అక్కడికి వెళ్ళిండు. మరి అదే సమయం లోపల ఆ విష్ణుపాదం నుండి పుట్టినటువంటి సీతానునామాంతరము కలిగినటువంటి గంగా నది లోపల స్నానం చేయటానికి ఇట్లాంటిగా సిద్ధపడుతున్నారు. సిద్ధపడిరి వారంతలో విష్ణునామముల సంకీర్తనము చేయుచు పరమ పావనమూర్తి నారదముని నామోచ్చరణ చేయుచు వచ్చే బాగుగాను. స్నానం చేద్దామని వీళ్ళు సిద్ధపడ్డారు. ఆ సీతను నామాంతరము కలిగినటువంటి గంగా నది లోపల స్నానం చేయటానికి సిద్ధపడితే అదే సమయము లోపల నారద మహర్షి భగవంతుని ధ్యానం చేస్తూ ఆయన నామములను ఉచ్చరిస్తూ పలుకుతూ నారాయణ నారాయణ అనుకుంటా ఇట్లాంటిగా ఆ బ్రహ్మసభ లోపలికి వచ్చిండు. హరినామములను చరించుచు ముని స్తుతింపుచు గంగా నదిని ఏతేంచిన మునిని గాంచి సనకాదులు వందనమునర్చిరి బాగుగనచట. నారద మహర్షి విష్ణునామములను జపిస్తూ ఈ గంగా నది మహాత్యమును కొనియాడుతూ ఇట్లాంటిగా ఆ సభ లోపలికి వచ్చినటువంటి ఆ నారద మహర్షిని సనకాదులు చూసి ఆయనకు ఎదురెళ్ళి దండ ప్రణామములు ఆచరించిండు.
నారాయణ స్మరణ బ్రహ్మ సభలో నారదుడు జేయగ సనత్కుమారుడిట్లనే ఎరిగి వేదాంగముల బాగుగా వన్నె తెచ్చిన హరిభక్తుడు లేడిలలా. ఆ బ్రహ్మసభ లోపల కూర్చొని నారాయణుని యొక్క ధ్యానం చేస్తున్నాడు, నామాలను ఉచ్చరిస్తున్నాడు. ఆ సమయం లోపల ఈ సనత్ కుమారుడు అక్కడికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి, మహాత్మా, మరి వేదాలు సర్వము నీకు తెలిసినటువంటివి, నీకు తెలియందంటూ ఈ ప్రపంచం లోపల ఏది కూడా లేదు. మరి ఇట్లాంటిగా నువ్వు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ముల్లోకాలన్నీ కూడా ఇట్లాంటిగా చుట్టి వస్తావు. నీ అటువంటి హరిభక్తుడు ఎవ్వరు కూడా లేరని ఆ సనత్ కుమారుడు నారద మహర్షితోటి ఈ విధంగా బ్రహ్మసభ లోపల అన్నాడు. ఓ మహాత్మా, హరి నుండి చరాచర జగత్తంతయు హరిపాదము నుండి ఉద్భవించే గంగా నది అట్టి హరిని తెలియ జ్ఞానమెట్లు గలుగనెన్. ఓ మహాత్మా, ఆ పరమాత్మను నుండి సమస్త చరాచర జగత్తంతయు కూడా పుట్టినది. మరి ఆ విష్ణుమూర్తి పాదము నుండి ఈ గంగానది పుట్టింది. ఆ పరమాత్ముని తెలుసుకునే జ్ఞానం మాకు ఎట్లా కలుగుతుంది? ఇవన్నీ కూడా వివరంగా తెలియ మహాత్మాని సనత్కుమారుడు నారద మహర్షిని బ్రహ్మసభ లోపల ఇట్లాంటిగా వేడుకున్నాడు. సగుణ నిరుగుణ స్వరూప హరిలీలలు తెలియ వివరింపుమని నారదముని సనత్కుమారుడు పరిపరి విధముల బౌసుతింప పరగనచట. సగుణ నిర్గుణ అంటే గుణమున్నది లేదు, గుణాతీతుడు. అటువంటి పరమాత్ముని యొక్క లీలలు ఏ విధంగా ఉంటాయి, ఈ లీలల గురించి ఆ పరమాత్ముని గురించి మాకు తెలియ మహాత్మ అని ఇట్లాంటిగా ఈ సనత్కుమారులు ఆ నారదమామునిని ఇట్లాంటిగా వేడుకున్నారు. ప్రార్థన విని నారదుండిట్లను భూభారం బదికమాయి త్రేతాయుగమందు విష్ణువే శ్రీరాముండై పాపాత్ములను దునుమదరపై రఘువంశమందవతరించే. ఆ సనత్కుమారుని ప్రార్థన అయినటువంటి నారద మహర్షి అంటున్నాడు, సనత్కుమార, ఆ పరమాత్ముడు రఘువంశము లోపల ఇట్లాంటిగా అవతరించిండు. ఇక్కడ త్రేతాయుగం లోపల ఈ భూభారం అధికమైంది. ఆ భూభారంను దించటానికి రఘువంశం లోపల ఇట్లాంటిగా జన్మించిండు.
శ్రేష్ఠులెన్నగ సృష్టిలో విష్ణు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులై అవతారములెత్తి వానరుల గూడిలలోన దుష్టులా సంవరించి భూభారము దించా బాగుగాను. ఈ సృష్టి లోపల ఆ పరమాత్ముడు రాముడుగా, లక్ష్మణుడుగా, భరతుడుగా, శత్రుఘ్నుడుగా ఇట్లాంటిగా ఆ మహావిష్ణువే నలుగురు రూపముల లోపల రఘువంశము లోపల పుట్టి వానరులతోటి కలిసి మరి ఇట్లాంటిగా దుష్టులను దుర్మార్గులను సంవరించి భూభారమును దించిండని అక్కడ ఆ సనత్కుమారునికి బ్రహ్మసభ లోపల నారదుడు తెలియజేసిండు. రామనామ పఠన శ్రవణమహిమ తెలియతరమయంతటి వారికైనను రామనామ జపము చేసిన వారల పుణ్యమెంచగ వశమా. రామనామమును చదివినా వినినా మరి వాళ్ళకు వచ్చేటటువంటి సుఖాలు సంతోషాలు, మరి ఆ పుణ్యము గింత గంత అని చెప్పడానికి లెక్కలేనంత పుణ్యం వస్తుంది. వాళ్ళ పుణ్యమును ఎంచతందుకు వశం కాదని ఆ నారద మహర్షి సనత్ కుమారునికి తెలియజేసిండు. రామనామములు లెక్కకు మించి ఎన్ని జన్మలెత్తి జపించినా మిగులు తుదకు. చైత్ర కార్తీక మాఘమాసమందు శుక్లపాడ్యమి నవమి వరకు ఆ రాముని యొక్క నామాలు గిన్ని గన్ని అని లెక్కనే లేకుంటున్నాయి. ఎన్ని జన్మలెత్తి జపం చేసుకుంటా ఏరిన్నా కానీ ఇంకా మిగిలే ఉంటాయి. మరి చైత్రమాసము, కార్తీక మాసము, మాఘమాసము, శుక్లపాడ్యమి నుండి నవమి వరకు 9 రోజులు శ్రీరామ కథామృతము గ్రోలిన పాపశాపములు పటాపంచలై మరు జన్మకు రారని సనత్కుమారునికి వివరించమౌని బాగుగాను. ఎవరైతే శ్రీరామ కథను చదివినా వినినా ఇట్లాంటిగా వారి యొక్క పాపాలన్నీ కూడా దూరమైపోయి వాళ్ళు మరు జన్మకు మళ్ళా జన్మ ఎత్తనే ఎత్తరు అని ఇట్లా సనత్కుమారునికి ఆ నారద మహర్షి ఆ బ్రహ్మసభ లోపల ఈ విధంగా తెలియజేసింది. ముని పలుకులు బాగుగా నాలకించి సంతసమున సనత్కుమారుడిట్లను Ramayanam రచించిన పుణ్యుడెవరని వేడగ మునిని పరగనజట.
నారద మహర్షి యొక్క మాటలు విన్నటువంటి సనత్ కుమారుడు అడుగుతుండు, మహాత్మా, మరి రామాయణమును రచన చేసినటువంటి మహాత్ములు ఎవరు అని ఇట్లాంటిగా వేడుకున్నప్పుడు, ప్రార్థించినప్పుడు ఆ నారద మహర్షి ఏమంటుండు కదా, ప్రార్థనాలకించె మునివరు రామకథ మహాయిమాన్వితము లఘు అమోఘము వెలువడే వాల్మీకి ముఖ కమలము నుండి లోకముల తరింపజేయు బాగుగాను. సనత్కుమారుని ప్రార్థన విన్నటువంటి ఆ నారద మహర్షి అంటున్నాడు, సనత్కుమార, రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచన చేసిండు. చదివినా వినినా ఎవరికైనాను కూడా తప్పకుండా మోక్షము కలుగుతుంది, మరు జన్మకంటూ రానే రారు. ఇంకా నారదుండిట్లను వినుడి సరకసానందనులు వీనుల నిండా గౌతముని శాపము సౌదాసునికి కలిగెనని వివరింప పరగనచట. ఇంకా తెలియజేస్తున్నాడు నారద మహర్షి, మునులారా, గౌతమ మహర్షికి ఇంకా నారదుండిట్లను వినుడి సనక సానందనులు వీనుల నిండా గౌతముని శాపము సౌదాసునికి కలిగనని వివరింపగా పరగనచట. సనకాదులతోటి ఇంకా తెలియజేస్తున్నాడు, మునులారా, సౌదాసునికి గౌతమ మహర్షి శాపం పెట్టిండని ఇట్లాంటిగా తెలియజేసినప్పుడు అప్పుడు ఈ సనకాదులు ఏమంటున్నారు కదా, మునికి ప్రార్థన చేసి సనకాదులిట్లను తపోవంతుడు గౌతముడు సౌదాసునికి శాపమిడ కారణమదేమి, శాప విముక్తి కుపమేదని అడుగనచట. ఈ మాటలు తెలియజేసినప్పుడు ఈ మునీశ్వరులు ఆ నారద మహర్షిని అడుగుతున్నారు, మహాత్మా, తపోవంతుడు జ్ఞాని ఆ గౌతమ మహర్షి, మరి సౌదాసునికి శాపం ఎందుకు వలన పెట్టిండు? మరి ఆ ఉపశాపం ఏమిటిది? శాప విముక్తిని తెలియజేసిండా లేదా? ఇవన్నీ విషయాలన్నీ సవివరంగా మాకు తెలియజేయమని ఈ మునీశ్వరులు నారద మహర్షిని ఇట్లాంటిగా అడిగిండు.
వినగ శ్రీరామ కథామృతము భక్తి శ్రద్ధలతో 9 దినములినినా తెలిపేడి వినువారల బహుపాతకములు రూపమాపు బాగుగాను. శ్రీరాముని యొక్క చరితమును కథను ఎవరైతే వింటారో, ఎవరైతే తెలియజేస్తారో భక్తి శ్రద్ధలతోటి 9 రోజులు వినినా చదివినా ఇట్లాంటిగా వాళ్ళ పాపాలన్నీ కూడా నశించి ఇట్లాంటిగా పోతాయని ఆ నారద మహర్షి తెలియజేస్తున్నాడు. కృతయుగ మందిలపై సోమదత్తుడను విప్రుండు గలడు, ధర్మ మార్గమున సంచరించు ధర్మ నిరతి, సత్యవాది సమభావి సద్భక్తుడచట. కృతాయుగము లోపల సోమదత్తుడని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు చాలా మంచివాడు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, జ్ఞాని, సమస్త విషయములను పై అవగాహన ఉన్నటువంటి వాడు, పట్టున్నటువంటి వాడు. ఆ ఎవరు? సోమదత్తుడు. గంగా తీరమందు తపసి గౌతమముని వద్దకు సరగున సోమదత్తుడు వచ్చి భక్తితో పాదములనంటి శిశునై వస్తినే సేవ చేసి తరించననగనచట. గౌతమ మహర్షి గంగానది తీరము లోపల ఇట్లాంటిగా తన దినచర్యలు తపము చేయడం, అక్కడ ఉన్నటువంటి వాళ్లకు తనతోటి వాళ్లకు విద్యలు బోధించడం, ఇట్లాంటిగా ఇవన్నీ విషయాలు విన్నటువంటి ఈ సోమదత్తుడు ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి దండ ప్రమాణాలు ఆచరించి, ప్రణామాలు ఆచరించి, మహాత్మా నేను ఇట్లాంటిగా విద్య నేర్చుకోవటానికి నీ దగ్గరికి వచ్చిన అని ఇట్లాంటిగా సవినయంగా గౌతమ మహర్షికి నమస్కారం చేసిండు. సకల శాస్త్రముల తెలిసిన సద్వివేకి బ్రహ్మజ్ఞానము బోధించు బాగుగాను గౌతమ గురువరు తెల్పగా విద్య నేర్చు వినయమున సోమదత్తు బాగుగాను. అన్ని శాస్త్రాలన్నీ తెలిసి ఉన్నాయి ఎవరికి? గౌతమ మహర్షికి. బ్రహ్మజ్ఞానం కూడా బోధిస్తాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్లకు సకల శాస్త్రాలు బోధిస్తున్నాడు, బ్రహ్మజ్ఞానమును తెలుపుతున్నాడు. ఇతడు చాలా వినయంగా, సోమదత్తుడు వినయంగా ఆ గురువుగారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇట్లాంటిగా ఈయన నేర్చుకుంటున్నాడు, తెలుసుకుంటున్నాడు. తపసి తపోదను సోమదత్తు సకల శాస్త్రముల సంపన్ను చేసిరి.
నిత్యనేమిష్టినై మీ ఆజ్ఞలో నేనుందు మహాత్మా. ఆ మహాతపస్వి అయినటువంటి గౌతమ మహర్షితోటి ఈ సోమదత్తుడు అంటున్నాడు, మహాత్మా గురుదేవా, మీరు చెప్పిన విషయాలన్నిటిని కూడా నేను చక్కగా విని నేను దాన్ని నియమనిష్టలతోటి నేను ఆచరిస్తున్నా, నేను ఇట్లాంటి విద్య నేర్చుకుంటున్నా అని ఆ గురుదేవుని అయినటువంటి గౌతమ మహర్షితోటి ఈ సోమదత్తుడు అన్నాడు. ఇట్లుండనొకనాడు గురువరు పూర్ణమాయను విద్యా పొందుగాను శిష్య నిజాశ్రమముకు వెళ్ళి చేసి జ్ఞానబోధ జనులనుద్ధరింప. కాలము గడిచిన కొద్దీ ఒకరోజు ఆ గౌతమ మహర్షి సోమదత్తుతో అంటున్నాడు, సోమదత్త, మరి నువ్వు విద్య అంతా పూర్తిగా నేర్చుకున్నావు, నువ్వు ఇంటికి వెళ్ళి జ్ఞానబోధన చేసి ఇట్లాంటిగా తరింపజేయు, తరించు అని ఇట్లాంటిగా ఆ తన శిష్యుడైనటువంటి సోమదత్తుతోటి ఈ గౌతమ గురువరుడు అన్నాడు. గురువరు నాజ్ఞగొని చేరి నిజాశ్రమముకు సయ్యనా తప్పక నేమము దినమానము పరమేశు పూజించు పరమ పావనుడై. తన గురుదేవులైనటువంటి గౌతమ మహర్షి దగ్గర ఈ సోమదత్తుడు ఆజ్ఞ తీసుకొని ఇంటికెళ్ళి తన ఆశ్రమానికి వెళ్ళి అక్కడ నియమము తప్పక ప్రతినిత్యం ఆ పరమేశ్వరుని యొక్క సేవ చేస్తూ పూజిస్తూ ఇట్లాంటిగా అక్కడ జ్ఞానబోధను చేస్తున్నాడు. పరమేశు సేవలో మగ్నుడైయుండ కనవచ్చే మా తపసి గౌతమ గురువరుండు ఆర్యపద్యములిచ్చి ఆదరింపకపాయే సోమదత్తుడే సౌదాసుడనగా. ప్రతినిత్యం ఇతని పని ఏమిటిదంటే ఆ పరమేశ్వరుని ఆరాధించడమే. అప్పుడు అదే సమయం లోపల అక్కడ పూజించే సమయం లోపల నా శిష్యుణ్ణి చూడాలన్న భావనతోని ఆ గౌతమ గురువరుడు అక్కడికి వచ్చినా కానీ ఈ సోమదత్తుడు ఆయనను చూడడం లేదు, గురువుగారిని చూడలేదు, ఆర్య పద్యాదులు లేవు, అతన్ని ఆదరించనే లేదు. ఆ సోమదత్తుడే సౌదాసుడు.
చూసి శిష్య నిర్లక్ష్యము గురు గౌతముండు చోద్యముంది సౌదాసుని శపించ బహుక్రోధమున బ్రహ్మరాక్షసి వైధరణియందు. ఈ గౌతమ గురువరుడు తన శిష్యుని యొక్క నిర్లక్ష్యమును చూసి నన్ను ఆదరించడం లేదు, కనీసం కన్నెత్తి కూడా నాకు చూడడం లేదన్న కోపంతో ఆ సోమదత్తునికి ఇట్లాంటిగా శాపం ఇచ్చిండు. బ్రహ్మరాక్షసిపై పడి ఉండమని ఇట్లాంటిగా శాపం పెట్టిండు. 12 వత్సరములు పడి ఉండుమని శపించ భయపడి సౌదాసు దద్దరిల్లి సరగుణ గురుపాదములనంటి వదులక అపరాధములన్నీ క్షమించుమని బహువేడగనచట. నీకు 12 సంవత్సరాలు ఈ బ్రహ్మరాక్షసి రూపం లోపలనే ఉంటావు అని ఇట్లాంటిగా చెప్పిస్తే ఇతడు భయపడి ఆ గురువుగారిని ఇట్లాంటిగా ప్రార్థిస్తున్నాడు. కాళ్ళను వదులుతాడు, పట్టుకున్న కాళ్ళను వదలక స్వామి మరి నాది తప్పైంది, నా తప్పులను మాత్రం క్షమించని వేడుకుంటున్నాడు. అంజలి ఘటించి తన గురుదేవునికి అన్యాయిని అపరాధిని మీ ఎడజేసిన అపరాధముల కరుణతో మన్నించుమని బహువేడి కర్మవశమునిట్లాయ ఏమి చేయవలే ఈశ్వరాజ్ఞ. చేతులు జోడించుకొని ఆ సౌదాసుడు, సోమదత్తుడు సౌదాసుడు ఒకడే, రెండు పేరు అతనికి. అప్పుడు ఇట్లాంటిగా వేడుతున్నాడు, ఏం చేయాలన్న కర్మ ఇట్లాంటిగా ఉన్నది, నేను గానక నేను అవమానము చేసినట్లయింది, నా తప్పులను క్షమించు అని ఇట్లాంటిగా ఆ గౌతమ గురువరుని కాళ్ళను పట్టుకున్నాడు. ఎన్నటికి శాపము తప్పదు హరిహర బ్రహ్మాదులిలా తప్పించలేరవనియందు బహువేడగ గౌతమ మునివరుడు కరుణతో శాప విముక్తి మార్గముపదేశించే. గురుదేవా, నువ్వు ఇచ్చినటువంటి శాపం, నువ్వు పెట్టిన శాపం ఎప్పటికి కూడా తప్పది. హరిహర బ్రహ్మాదులు కూడా తప్పించలేరు నీ శాపముని, నన్ను రక్షించు అని ఇట్లాంటిగా ఆ గౌతమ గురువారిని వేడుకుంటే అప్పుడు ఆ శాప విముక్తి మార్గమును తెలియజేస్తున్నాడు. శ్రీరామ కథామృతము కార్తీక శుద్ధ పాడ్యమి నుండి 9 దినములినిన రాక్షసత్వము పోయి విముక్తి గలుగునని తెల్పా.
నాయన, ఆ రాముల వారి చరితమును విను, శ్రీరామకథను విను. కార్తీక శుద్ధ పాడ్యం నుండి నవమి అంటే 9 రోజులు ఇట్లాంటిగా విన్నట్లయితే తప్పకుండా నీ రాక్షసత్వం అన్నది పోతుందని ఆ శాప విముక్తి మార్గమును అక్కడ ఈ సౌదాసునికి తెలియజేసిండు. ఎవరు? ఆ గౌతమ గురువరుడు. ఈ విధంగా ఆ సభ లోపల నారద మహర్షి సనత్ కుమారునకు తెలియజేసిండని మునీశ్వరులకు సూత మహర్షి తెలియజేసిండు.
ఇక్కడ.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ తర్వాయి భాగాన్ని మనం మరో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.